ఒక్క దెబ్బకు రెండు పిట్టలు అన్నట్లుగా ఇడ్లీగాడి వీపు చట్నీ చేయడంతో పాటు శ్రీవల్లి ఇంటి పెత్తనానికి కూడా చెక్ పెట్టారు నర్మదా, ప్రేమ. ఇడ్లీగాడిని ట్రాప్లో పెట్టి ఇంటి పెత్తనం శ్రీవల్లి నుంచి లాగేసుకున్నారు ప్రేమ, నర్మద. ఆ వివరాలతో నేటి ఎపిసోడ్లో ఏమైందో చూద్దాం. హాట్స్టార్లో ఉదయం 6 గంటల నుంచే స్ట్రీమింగ్ అయ్యే illu illalu pillalu సీరియల్ని గత 2 రోజులుగా ఆలస్యంగానే స్ట్రీమింగ్ చేస్తున్నారు. దీంతో ప్రేక్షకులు అసహనం వ్యక్తం చేస్తున్నారు. కాగా ఆలస్యంగా స్ట్రీమింగ్ అయిన illu illalu pillalu సీరియల్లో నేటి రాత్రి ప్రసారం కాబోయే ఎపిసోడ్లో ఏమైందంటే, ఈ రామరాజున్నాడే ఎలా వీలుంటే అలా మాట్లాడేస్తూ ఉంటాడు. 25 ఏళ్లు తనతో కాపురం చేసి తన కష్టనష్టాల్లో తోడుగా ఉన్న భార్యను కాదని కొత్త కోడలు మోజులో పడ్డ రామరాజు ఇంటి పెత్తనాన్ని భార్య నుంచి లాక్కుని శ్రీవల్లికిచ్చాడు. అయితే నేటి ఎపిసోడ్లో కళ్లు తెరిచాడు రామరాజు. 25 ఏళ్లుగా తన బుజ్జమ్మేంటో తెలిసిన తాను ఓ చిన్న విషయంలో పొరపాటు పడ్డానే, నన్ను క్షమించు బుజ్జమ్మ అంటూ చేతులు పట్టుకుని క్షమాపణ చెప్తాడు రామరాజు. దాంతో బుజ్జమ్మ రామరాజు గుండెలకు హత్తుకుని కన్నీటి పర్యంతమవుతుంది. వాళ్లను చూసి ప్రేమ, నర్మద ఆనందపడిపోతారు. వాళ్ళిద్దరి హితోపదేశం వల్లే రామరాజు తన తప్పును తెలుసుకుని బుజ్జమ్మకు క్షమాపణ చెప్పాడు. అనంతరం బుజ్జమ్మ పూజధాన్యానికి పూజ చేసి హారతి పడుతుంది. ఈ క్షణం ఎప్పుడెప్పుడు వస్తుందా, నా కారణంగా అత్తామామల మధ్య గొడవలొచ్చాయి, వాళ్ళెప్పుడు కలుస్తారా అని ఎదురు చూశానక్క. ఇప్పుడు నాకు చాలా సంతోషంగా ఉందక్క. అత్త కళ్లల్లో ఆనందం చూస్తుంటే నా మనసులోని బాధ దూరమైపోయింది. మనసు చాలా హాయిగా ఉందక్కా అంటూ నర్మద దగ్గర ప్రేమ కన్నీళ్లు పెట్టుకుంటుంది. దాంతో నర్మద, మన కారణంగా అత్తయ్యకు కలిగిన ఇంకో బాధని కూడా దూరం చెయ్యాలి, అప్పుడు అత్తయ్య ఇంకా హ్యాపీగా ఉంటారు అనంటుంది. ఇంకో బాధ ఏంటక్కా అది అని ప్రేమంటే ఇంటి పెత్తనం అనంటుంది నర్మద. అవును కదా, కాని ఆ దొంగ పారిపోయాడు కదా అని ప్రేమంటే, లేదు ఇక్కడే ఉన్నాడు, నాకెందుకో మన ఇంటికొచ్చిన దొంగ వల్లి వాళ్ల నాన్నే అని డౌట్గా ఉంది అనంటుంది ప్రేమ. ఎలాగక్కా, మన దగ్గర ఏ ఆధారం ఉందని అని ప్రేమంటే, బీరువా తాళాలు. ఆ వల్లి తాళాలు రాత్రిపూట తన దగ్గరే పెట్టుకుంటుంది. వల్లి దగ్గర ఉండాల్సిన తాళాలు దొంగ దగ్గర ఉన్నాయి కాబట్టి ఆ దొంగ ఎవరో కాదు, వల్లి నాన్నే. దీని వెనుకే ఏదో పెద్ద ప్లానింగ్ ఉంది అనంటుంది నర్మద. దాంతో ప్రేమ, అవునక్క నువ్వు చెప్పింది కరెక్ట్ అనిపిస్తోంది, నువ్వు గమనించావో లేదో వల్లి వాళ్ల నాన్న దొంగ గెటప్లోనే ఉన్నాడు అనంటుంది. నువ్వు చెప్పేది నిజమే ప్రేమ, ఆ గొడవలో ఈ విషయమే నేను గమనించలేదు అనంటుంది నర్మద. నిజంగా కూతురికి విషెస్ చెప్పడానికొస్తే దొంగ గెటప్లో ఎందుకొస్తాడు అంటూ మనం నిన్నటి ఎపిసోడ్లో వేసిన ప్రశ్నే ప్రేమ కూడా వేసింది. ఆ దొంగ యవ్వారం బయట పెట్టడంతో పాటు ఆ బీరువా తాళాలను బల్లక్క దానంతట తానే ఇచ్చేలా చేయడానికి నా దగ్గరొక ప్లాన్ ఉంది అని ప్రేమకు ప్లాన్ని వివరిస్తుంది నర్మద. నిజం ప్రేమ, రాత్రి మనింటికి దొంగతనానికొచ్చిన దొంగ దొరికేశాడు అనంది నర్మద. ఏంటి దొంగ దొరికేశాడా, ఎవరికా దొంగ అనంటుంది ప్రేమ. ఇద్దరూ ఇడ్లీగాడికి వినిపించేలాగా గట్టిగానే మాట్లాడుకుంటూ ఉంటారు. ఇంతకీ దొంగ ఎవరక్కా అని ప్రేమంటే, ఇంకెవరు, మన ఇడ్లీ బాబాయ్.
వల్లి వాళ్ళ నాన్న అని నర్మద అంటుంది. ఇంతలో ఇడ్లీగాడు బయటకొచ్చేసి, ఓయ్ అమ్మాయిలు, మీరేమనుకుంటున్నారు? నేను మీ ఇంటికి దొంగతనానికి రావడం ఏంటి అని అంటాడు. అవును బాబాయ్, ఆ దొంగ మీరే. ఆ దొంగను రాత్రి పట్టుకున్నాను. ఆ దొంగ కాళ్లను కూడా చూశాను. ఆ కాళ్ళు ఈ కాళ్ళు మీవే అనంటుంది నర్మద. పోనీలే బాబాయ్, ఆ దొంగ మీరే అయితే సేవ్ చేద్దామని అడిగాం, మీరు ప్రమాదంలో పడకూడదని అంటూ మెల్లగా ట్రాప్ చేస్తారు నర్మదా, ప్రేమ. అయితే ఇడ్లీగాడు మాత్రం చాలా తెలివిగా వీళ్ళని నమ్మలేం అని అనుకుంటాడు. మా అమ్మాయి ఇంటికి నేను దొంగలా కాదు దొరలా వస్తా అని అంటాడు. సర్లే బాబాయ్, ఆ దొంగని పట్టడం పెద్ద కష్టం కాదులే. మన ఇంటి ముందు సీసీ కెమెరాలున్నాయి. మన వీధిలో కూడా ఇంకో 2 సీసీ కెమెరాలున్నాయి. వాటిని పోలీసులకిస్తే దొంగెవరో ఇట్టి కనిపెట్టేస్తారు అని అంటుంది నర్మద. అప్పుడు వల్లి అక్క కూడా చిక్కుల్లో పడుతుంది కదా అని ప్రేమంటే తప్పదు మరి అని అంటుంది నర్మద. అది విన్న ఇడ్లీగాడు, మా అమ్మ ఇరుక్కోవడమేంటి అని అంటాడు. ఎందుకంటే బాబాయ్, అత్తయ్య గారి దగ్గర ఉండాల్సిన తాళాలు వల్లి అక్క దగ్గరే కదా ఉన్నాయి. మరి ఆ తాళాలు దొంగ దగ్గరికి ఎలా వచ్చాయని పోలీసులు కూపీ లాగుతారు కదా. ఆ ఎంక్వైరీలో వల్లి అక్క దొరికిపోతుంది కదా. అవే తాళాలు అత్తయ్య దగ్గరే ఉంటే ఏ సమస్య ఉండేది కాదు. వల్లి అక్కకు పెత్తనమిచ్చిన తరువాతే ఇదంతా జరిగింది. ఆ దొంగ ఎవరో కాని వల్లి అక్కను అడ్డంగా ఇరికించేశాడు. ఇంటి పెత్తనం వచ్చేసిందని వల్లి అక్క ఆనందంలో ఉంది. కాని ఇప్పుడు బొక్కబోర్లా పడింది. వల్లి అక్క దగ్గర ఆ తాళాలు ఉన్నన్ని రోజులు ఈ టెన్షన్ తప్పదు. ఏమంటారు బాబాయ్ అని ఇడ్లీగాణ్ణి బుట్టలో వేస్తారు నర్మదా, ప్రేమ. ఇక తాళాలు అత్త దగ్గరకు వచ్చేసినట్టేనని అనుకుంటారు తోడికోడలిద్దరు. మరోవైపు శ్రీవల్లి భాగ్యం గదిలో రహస్యంగా మాట్లాడుకుంటూ ఉండగా పరుగు పరుగున వెళ్లి విషయం ఊదేస్తాడు ఇడ్లీగాడు. ఇంటి బయట వీధి చివర సీసీ కెమెరాలు ఉన్నాయట. మన బండారం మొత్తం బయట పడిపోతుందండి. ఆ రామరాజు మనల్ని నరికి పోగులు పెట్టేస్తాడు అని అంటాడు ఇడ్లీ. దాంతో శ్రీవల్లి, సీసీ కెమెరాలా మా ఇంటి దగ్గర లేవే అనంటుంది. లేకపోతే వాళ్ళెందుకు మాట్లాడుకుంటారు? అసలు ఈ సమస్య అంతా ఆ బీర్వా తాళాల గురించే. పదా వెళ్లి వాటిని మీ అత్తకిచ్చేద్దాం అనంటాడు ఇడ్లీ. దెబ్బకి తల్లి కూతుళ్లు షాక్ అయిపోతారు. శ్రీవళ్ళైతే ప్రాణం పోయినట్టు ఫీల్ అయిపోతుంది. నాకు ఇంటి పెత్తనం చేతికొస్తే తాళాలు పట్టుకెళ్లి ఇవ్వమంటావేంటి? నేనివ్వనంటే ఇవ్వను అనంటుంది శ్రీవల్లి. ఇవ్వకపోతే నీ కాపురం కూలిపోద్దే అనంటాడు ఇడ్లీ. అయ్య బాబోయ్, అదేంటి నాన్నగారు అంత మాట అంటున్నారు? నా కాపురం కూలిపోవడం ఏంటి అని అంటుంది వల్లి. నీ దగ్గర ఉండాల్సిన తాళాలు దొంగ దగ్గరికి ఎలా వచ్చాయని ఆల్రెడీ నీ మీద డౌటింగ్ వచ్చేసింది. పోలీసులు ఎంక్వైరీ చేస్తే నువ్వే ఆ తాళాలు నాకిచ్చావనే విషయం బయటపడిపోతుంది. అప్పుడు నీ కాపురం రోడ్డున పడుతుంది. నేను జైలుకెళ్ళిపోతాను అనంటాడు ఇడ్లీ. దాంతో శ్రీవల్లి, అయ్యో మొదటికే మోసం వచ్చింది కదా, నా పెత్తనం పోయిందే అని కుర్రో మొర్రో అంటుంది. చూడమ్ముడు, పెత్తనం పోతే మళ్లీ ఏదో విధంగా తెచ్చుకోవచ్చు. కాని మన బండారం బయటపడిపోతే అంతా రోడ్డున పడిపోతాం. పదవే తాళాలు ఇచ్చేద్దాం అంటూ శ్రీవల్లిని లాక్కు వెళతారు ఇడ్లీ భాగ్యం. నాకు పెత్తనం ఇలా వచ్చి అలా పోతుందే అని శ్రీవల్లి అంటే, నీ పెత్తనం పోకపోతే నేను జైలుకు పోవాలే పదా అని రామరాజు వేదవతిల దగ్గరకు బలవంతంగా తీసుకువెళతారు. ఇక శ్రీవల్లి తెగ నటించేస్తూ ఇష్టం లేకుండానే వేదవతికి తాళాలు తీసుకోమంటుంది. తీసుకోవదినా, అమ్మడు చిన్నపిల్ల, ఇంత పెద్ద బాధ్యత ఎందుకు? ఇంటి పెత్తనం చేసేటంత అనుభవం రాలేదు. ఇంటి పెత్తనం, బీరువా తాళాలు వదినగారి దగ్గర ఉండడమే కరెక్ట్ అని అంటుంది భాగ్యం. ఇచ్చే అమ్మడు, మీ అత్తగారికి తాళాలు ఇచ్చేయ్ అని అంటుంది భాగ్యం. తీసుకోండి అత్తయ్యగారు అని శ్రీవల్లి తాళాలిస్తూ ఉంటే ఒక్క నిమిషం బలకాయ్ అని ఆ తాళాలు నర్మద అందుకుంటుంది. ఇక రేపటి ఎపిసోడ్లో ఆడపడుచు కామాక్షి ఎంట్రీ ఇచ్చి నాకు రోల్డ్ గోల్డ్ ఇస్తావా అంటూ ఇల్లు పీకి పందిరేస్తుంది. ఈ విషయం కూడా ప్రేమ నర్మద కంటపడుతుంది.